హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో రిటర్న్ గిఫ్ట్స్ అతి తక్కువ ధరలు లభించే షాప్ని మీకు పరిచయం చేయబోతున్నాను. మనం బేగం బజార్లోని అజీజ్ ప్లాజాకి అయితే వచ్చేసాము ఈరోజు రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోవడానికి. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్సే కాకుండా పిల్లలకి సంబంధించిన గేమ్ ఐటమ్స్, ఇంకా చాలా రకాల ఐటమ్స్, ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ ఈ బిల్డింగ్లో లభిస్తాయి. మనకి డెకరేషన్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ అజీజ్ ప్లాజాలో లభిస్తాయి. అది కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఇక్కడ లభిస్తాయి. మనం ఈరోజు రిటర్న్ గిఫ్ట్స్ కోసం అంజు గిఫ్ట్స్ అండ్ నావెల్టీ షాప్కి వచ్చేసాము. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా కలెక్షన్ అవైలబుల్లో ఉంది ఈ షాప్లో. ఇక్కడ మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా రకాల దేవుళ్ళ విగ్రహాలు, ఇంకా జర్మన్ సిల్వర్ ఐటమ్స్, ఇంకా గ్లాస్ జార్స్, చాలా రకాల ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. మనం ఇల్లు అలంకరించుకోవడానికి కూడా చాలా రకాల విగ్రహాలు కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఈ షాప్లో చూసుకున్నట్లయితే ఎన్ని రకాల వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయో చూడండి. ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చాలా రకాల విగ్రహాలు అవైలబుల్లో ఉన్నాయి. జర్మన్ సిల్వర్ జార్స్, దీపాలు, విగ్రహాలు, ప్లేట్ సిల్వర్ ప్లేటెడ్ విగ్రహాలు, గోల్డ్ ప్లేటెడ్ విగ్రహాలు, ఇంకా జార్స్, కాంబోలో జార్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇట్లా సిల్వర్ ప్లేటెడ్ విగ్రహాలు కూడా ఉన్నాయి. గోల్డ్ ప్లేటెడ్లో కూడా చాలా విగ్రహాలు, ఇవన్నీ చాలా అవైలబుల్లో ఉన్నాయి ఈ షాప్లో. ఇక్కడ మనం వన్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చాలా రకాల దీపాలు డిజైన్స్లో, చాలా డిజైన్స్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా జర్మన్ సిల్వర్ పూజా ఐటమ్స్ కూడా చాలా రకాల అవైలబుల్లో ఉన్నాయి ఇక్కడ.
చూస్తున్నట్లయితే చాలా రకాల జర్మన్ సిల్వర్ ఐటమ్స్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇంకా దీపాలు కూడా చాలా రకాల డిజైన్స్లో అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఈ దీపాలు వచ్చేసి ఒక పేరుకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. మనం ఇక్కడ బార్గెన్ కూడా చేయొచ్చు. నేను జస్ట్ అడిగాను ఎంత పడుతుంది అని. Six thousand five hundred pair చెప్పారు వాళ్ళు. మనం అడిగితే కొంచెం తగ్గించి ఇస్తారు కూడా. ఇక్కడ చూడొచ్చు చాలా బాక్సెస్ ఇంకా విగ్రహాలు ఎన్ని రకాలు ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయో. చాలా రకాల కలెక్షన్ అవైలబుల్లో ఉంది. మేమైతే రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఈ షాప్కి వచ్చాము. అన్ని విగ్రహాలు చూస్తున్నాము ఏది బాగుంటుంది అని. మేము సిల్వర్ సిల్వర్లో తీసుకుందాం అనుకుంటున్నాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి చే షేర్ చేయండి. చాలా రకాల విగ్రహాలు ఇక్కడ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా రకాల ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు ఎన్ని రకాల అవైలబుల్లో కనిపిస్తున్నాయో ఈ వీడియోలో. జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కూడా చాలా రకాల ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు ఎలా జార్స్ ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్లో చాలా ఉన్నాయి. ఇక్కడ ట్రెండింగ్లో ఉన్న చాలా ఐటమ్స్ ఈ షాప్లో అవైలబుల్లో ఉన్నాయి. రకరకాల విగ్రహాలు ఎంత అందమైన క్యూట్ క్యూట్ విగ్రహాలు అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయో చూడొచ్చు. ఈ జార్స్ కూడా చాలా మంది రిటర్న్ గిఫ్ట్స్గా ఇస్తున్నారు ఇప్పుడు. ఇవన్నీ చాలా రకాల డిజైన్స్లో అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సిల్వర్ ప్లేటెడ్ విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నట్లయితే జర్మన్ సిల్వర్లో కూడా చాలా రకాల ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ రేట్ ఉంది ఇక్కడ. మనకి సింగిల్ ఐటమ్ కూడా ఇస్తారు ఈ షాప్లో. మనకి రీజనబుల్ రేట్స్ చెప్తున్నారు. మళ్ళీ మనం కొంచెం బార్గెన్ కూడా చేయొచ్చు.
డ్రై ఫ్రూట్ జార్స్ కూడా చాలా డిజైన్స్లో అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే ఈ ఆదియోగి విగ్రహం తీసుకున్నాను. నాకు హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. మేమైతే ఆవు లేగదూడ విగ్రహం సిల్వర్ ప్లేటెడ్ది తీసుకుందామని అడిగాము. ఇక్కడ చూస్తున్నట్లయితే ఎన్ని డిజైన్స్ చూపించారు మాకు. ఈ ఆవు లేగదూడ విగ్రహాన్ని తీసుకున్నాము. ఆవు లేగదూడ విగ్రహాన్ని మేము టూ హండ్రెడ్ పీసెస్ ఆర్డర్ చెప్పాము. ఒక ten to fifteen minutes wait చేయించారు. వెయిట్ చేయించి మాకు టూ హండ్రెడ్ పీసెస్ విగ్రహాలు ప్యాక్ చేసి ఇచ్చారు. ఫస్ట్ అయితే ఈ విగ్రహాన్ని వాళ్ళు మాకు సెవెంటీ రూపీస్ అట్లా చెప్పారు. మేము టూ హండ్రెడ్ పీసెస్ అట్లా తీసుకుంటాము, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి మాకు కావాలి అని చెప్పి అడిగాము. వాళ్ళు కొంచెం సిక్స్టీ రూపీస్కి అలా ఇస్తా అన్నారు. మేము ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి ఇవ్వండి అని చెప్పాము. ఓకే అని వాళ్ళు మాకు టూ హండ్రెడ్ పీసెస్ ప్యాక్ చేసి ఇచ్చారు. ఒక్క పీస్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి పడింది మాకు. టూ హండ్రెడ్ పీసెస్ తీసుకున్నాము ఆవు దూడ విగ్రహాన్ని. ఇంకా అన్ని కలెక్షన్స్ చూస్తున్నాము ఈ షాప్లో. రీజనబుల్ రేట్స్లోనే చెప్తున్నారు వీళ్ళు. ఇంకా బార్గెన్ కూడా చేయొచ్చు మనం. మీకు ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ కావాలంటే ఈ షాప్ని విజిట్ చేయండి. చాలా కలెక్షన్ అవైలబుల్లో ఉంది ఈ షాప్లో. ఇంకా చాలా డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఈ చెంబు కూడా అడిగాము మేము. ఇది వచ్చేసి వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. ఇది జర్మన్ సిల్వర్ది. జర్మన్ సిల్వర్ కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. ఈ గణపతి దీపం కూడా మేము తీసుకున్నాము. ఇది ఒక్కటి వచ్చేసి ఒక పీస్ ఎయిటీ రూపీస్ పడింది. ఒకటి గణపతి దీపం, ఒకటి లక్ష్మీ దీపం, రెండు తీసుకున్నాము. ఇక్కడ చూడొచ్చు మీరు ఎన్ని రకాల రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ ఈ షాప్లో అవైలబుల్లో ఉన్నాయి. ఈ చిన్ని కృష్ణుడు భలే అనిపించింది నాకు. మనం పూజా మందిరంలో పెట్టుకోవచ్చు కూడా. చాలా రకాల కలెక్షన్ అవైలబుల్లో ఉంది ఈ షాప్లో. Gold plated and silver plated two కూడా రెండు కూడా ఉన్నాయి. ఈ ఉయ్యాల భలే అనిపించింది. చాలా రకాల విగ్రహాలు ఇక్కడ ఎంత అందమైన డిజైన్స్లో ఉన్నాయో చూడొచ్చు.
చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది ఈ షాప్లో. మీరు రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నట్లయితే ఈ షాప్ని విజిట్ చేయండి. మేము టూ హండ్రెడ్ పీసెస్ తీసుకున్నాము. మాకు ప్యాక్ చేసి ఇలా ఒక సంచిలో పెట్టేసి ఇచ్చారు. ఒక్క బాక్స్లో టెన్ పీసెస్ ఉంటాయంట. మా మేము మొత్తం టూ హండ్రెడ్ పీసెస్ తీసుకున్నాము.